కృష్ణా జిల్లాలో బస్సు బీభత్సం సృష్టించింది. డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్ అజాగ్రత్త వలన ఒక బస్సు నిండు ప్రాణాన్ని బలికొంది. నేను కృష్ణా జిల్లా పమిడిముక్కల్లో డ్రైవరు అజాగ్రత్త వలన ఆ రోడ్డు మీదకి ఓటు తమ ఓటు హక్కును వినియోగించుకొని ఇంటికి తిరుగు ప్రయాణం అవుతున్నాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తికి ఆర్టీసీ బస్సు డ్రైవర్ అజాగ్రత్త వలన ఒక్కసారిగా ఆర్టీసీ బస్సు రోడ్డు మీదకి వచ్చి ఆ వ్యక్తిని గుద్దడంతో ఆ వ్యక్తి అక్కడక్కడే మృతి చెందిన ఘటన కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలంలో చోటు చేసుకుంది. పూర్తి మనం వివరాల్లోకి వెళ్తే ఆ పమిడిముక్కల మండలం మేడూరులో నిన్న ఆర్టీసీ బస్సు కింద పడి ఆ ఒక వ్యక్తి మృతి చెందిన ఘటన కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలంలో చోటు చేసుకుంది. ఏ ఆ వ్యక్తి మృతి చెందడంతో తమ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ ఆ కుటుంబానికి సంబంధించిన ఆ కుటుంబీకులు, ఆ ఊరికి సంబంధించిన పెద్దలు, ఆ కుటుంబ వాసులందరూ మా పోలీస్ స్టేషన్కు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర ఆ నిరసన తెలియజేస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాము. నిన్న ఆర్టీసీ బస్సు కింద పడి మృతి చెందిన వ్యక్తి గొరికిపూడి నాగభూషణం యాభై ఒక్క సంవత్సరాల వ్యక్తిగా తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా పమిడిముక్కల మండలానికి సంబంధించిన పోలీస్ స్టేషన్కి సంబంధించిన వ్యవహారం అయితే ఏదైందో ఆ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఆ పమిడిముక్కల మండలానికి సంబంధించిన ఎస్ఐ ఏదైతే ఉందో ఆ ఎస్ఐ నిన్ననే ఆ బస్సు డ్రైవర్ మీద కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు చేస్తా ఉన్నామని చెప్పేసి పూర్తి వివరాలు తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ నిన్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలంలో ఒక నిండు ప్రాణం బలి అయిన సంఘటన అయితే తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. ఏదైతే పమిడిముక్కల మండలానికి సంబంధించిన గొరికిపూడి నాగభూషణం యాభై ఒక్క సంవత్సరాలకు సంబంధించిన వ్యక్తి, పామర్రు నియోజకవర్గం మేడూరు సంబంధించి మేడూరు మొత్తం ఆ మేడూరు గ్రామంలో ఒక రకమైన విషాదమైన ఛాయలు చోటు చేసుకుని ఏది ఏమైనప్పటికీ కుటుంబీకులు ఆ పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళి తమకు న్యాయం చేయాలని కోరుతూ నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనం అయితే విజువల్స్ చూస్తూ ఉన్నాము.